Dear friends, అందరూ కొంచెం సైలెంట్ గా ఉండాలి, మనం ఇక్కడ సర్దుకోవాలి.
ఈ ప్లేస్ అందరూ కూడా ఈ సైడ్ కావాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ ఎవరు లేదు, పోలీసు వారు కూడా మనకు సహకరిస్తా ఉన్నారు. కాబట్టి మనం కూడా దయచేసి ఇక్కడ ఎవరు ఉండకండి, అందరూ ఆ తాళాలకి వెళ్ళాలి, అందరూ వెళ్ళాలి. ఆ ఓన్లీ ఇక్కడ జేఏసీ నాయకత్వం మాత్రమే ఇక్కడ ఉంటుంది. మిగతా వాళ్ళంతా కూడా తాడేలు వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందరూ కూడా ఈ సైడ్లకు వచ్చి అందరూ కూడా కూర్చోండి కామ్రేడ్స్.
దయచేసి ప్లీజ్ అందరు కలిసి డిపార్ట్మెంట్ మనదే, అందరూ మనం డిస్టర్బెన్స్ కావద్దు. సిఎండి గారు కూడా మనోళ్ళే కాబట్టి నేను ఒకటే చెప్తున్నా విజ్ఞప్తి, ప్లీజ్ అందరు కలిసి డిస్టర్బెన్స్ లేకుండా కూర్చోండి. ఒక ఐదు నిమిషాలు మనకి లోపల ఒక ఐదు నిమిషాలలో పిలిపిస్తారు.
వర్ధిల్లాలి ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్టిజన్ కార్మికుల ఐక్యత.
Okay, next.
అదే సందర్భంలో రేపు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు ఆర్టిజన్స్ ఎదురు తిరుగుతారనే విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలవాలి. ఆ రకంగా మనం ముందుకు పోవడానికి మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తూ ఇప్పుడు కొంచెం సేపు స్లోగన్ షౌటింగ్ ఉంటుంది. స్లోగన్ షౌట్ అలసిపోవద్దు, మీరు ఎవరైనా స్లోగన్స్ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు చంద్రారెడ్డి గారు ఎక్కడున్నా స్లోగన్స్ ఇవ్వండి.
ఈ విద్యుత్ సంస్థ లోపల వెట్టి చాకిరికి కనీస వేతనాలకు నోచుకోకుండా అవన్నిటిని భూస్థాపితం చేసి ఈ ప్రభుత్వం, ఇంత ముందున్న ప్రభుత్వం అయితేనేమి, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఆ ప్రభుత్వము రెండు వేల పదిహేడుల పదహారులో మేము ఉద్యమం చేసినప్పుడు పర్మనెంట్ చేస్తామని చెప్పారు, పూర్తి స్థాయిలో రెగ్యులర్ చేస్తామని చెప్పారు. ఆ రెగ్యులర్ చేసినట్టయితే ఒక కులము ఒక మతము కన్వర్ట్ అయినప్పుడు ఆ కులము ఆ మతము ఈ ఈ రెగ్యులర్ కిందకి వర్తించాలి. మరి ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సమానమైన పేరు కులము మతము మాకు ఎందుకు ఇస్తలేరు అని మేము ఈ రోజు ధర్నాకు వచ్చినాం. అంతకుముందున్న ప్రభుత్వం పర్మనెంట్ చేస్తున్నామని చెప్పింది. ఈ రోజు కొన్ని సంఘాలు కానీ ప్రభుత్వం కానీ పోస్టులు లేవంటున్నారు. ఆ రోజు పోస్టులు లేకుంటే ఎట్లా ప్రభుత్వం పర్మనెంట్ చేస్తా అన్నది? ఆ పర్మనెంట్ చేస్తా అన్న తర్వాత కోర్టులో కూడా ఈ డిస్ప్యూట్ యాక్ట్ ప్రకారము కార్మికులను పర్మనెంట్ చేసుకునే వెసులుబాటు ఈ డిపార్ట్మెంట్ కు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కు ఈ ఈ ఎమర్జెన్సీ సెక్టర్ లో అవకాశం ఉన్నదని చెప్పి చెప్పి కోర్టు కూడా తీర్పిచ్చింది. ఇచ్చినాక తర్వాత పర్మనెంట్ చేయకుండా ఒక స్టాండింగ్ ఆర్డర్ అని ఒక ఫ్యాక్టరీస్ యాక్ట్ తీసుకొచ్చిండ్రు. ఆ ఫ్యాక్టరీ యాక్ట్ ప్రకారం కూడా ఎయిట్ అవర్స్ షిఫ్ట్ డ్యూటీ చేయాలి, వీక్లీ ఆఫ్ డే చేయాలి. మరి ఆ షిఫ్ట్ డ్యూటీ ఎటు పోయింది? ఆ వీక్లీ ఆఫ్ ఎటు పోతుంది?
ఓవర్ టైం చేస్తే కూడా వేతనం కట్టేయాలి. అవన్నిటిని కూడా మేము పోగొట్టుకొని కూడా ఏదో ఒక రోజు పూర్తి స్థాయి పర్మనెంట్ అవుతామనే ఆలోచనతోటి ప్రభుత్వానికి అనేక రకాలుగా మెమోరాండాలు ఇచ్చినాం. అంతకు ముందు ఉన్నటువంటి ఈ గ- ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే ముందు కూడా అనేక రకాలుగా వాళ్ళ పాదయాత్రలలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మెమోరాండాలు ఇచ్చినాం. ఆ సందర్భం లోపల ఇదే భట్టి విక్రమార్క గారైన ఉప ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో లెక్కల ప్రకారం మేము పర్మనెంట్ చేసినామని పాత ప్రభుత్వం చెప్తే కూడా ఇది తప్పు, ఇది అబద్ధము, మోసం చేసిరు, చీటింగ్ అన్నారు. గవర్నమెంట్ ప్రసంగాన్ని కూడా అడ్డుకున్న సందర్భాలు ఈ ప్రభుత్వానికి ఉన్నాయి. కాబట్టి వాటన్నిటి లెక్కలకు తీసుకొని ఈ ప్రభుత్వం మాట ఇచ్చింది, ఆ మాట ప్రకారం మమ్మల్ని రెగ్యులర్ చేయాలని చెప్తున్నాము. కాబట్టి ఈ రోజు ఖచ్చితంగా మమ్మల్ని పర్మనెంట్ చేసేంత వరకు ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఈ ఉద్యమం చివరి స్థాయి వరకు, సమ్మె వరకు పోతుందని హెచ్చరిస్తున్నాం.